Best actor negative role Ram Gopal, congrats.
Congratulations to
ఇంకా ఎంతో భయపెట్టి అవార్డ్స్ గెలుచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలా ఎంటర్టైన్ చేస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. Congratulations once again.
Hearty congratulations Sanju. ఇలాంటి అవార్డ్స్ మరిన్ని అందుకోవాలని కోరుకుంటున్నాము. మరి నువ్వే డైలాగ్ చెప్పబోతున్నావు.
Good evening everyone. Thank you Kefa award. ఈ అవార్డు రావడానికి కారణం మా వినయన్న, ఉదయన్న, శివన్న, డిన్నన్న చాలా సపోర్ట్ చేశారు, చాలా కష్టపడ్డారు. ఈ short film five thousand pocket money తోటి చేశారు. ఇది ఇదే మా మొదటి అవార్డ్. దీంతో మా లైఫ్ స్టార్ట్ అవుతుంది. Thank you కెఫా.
Super. నాకు అర్థమైంది ఏంటంటే స్టార్ట్ కెమెరా యాక్షన్ అని చెప్తే ఎక్కువ మాట్లాడతాడు అనుకుంటా, సో అందుకే బ్రేక్స్ వచ్చాయి. ఎనీవేస్ కంగ్రాచులేషన్స్, ఇంకా చాలా అవార్డ్స్ రావాలి, ఎంటర్టైన్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
అయినటువంటి kid child artist, best child artist award మీరు అనౌన్స్ చేస్తారు.
Best child artist award goes to Saketh Babu.
Wow, big round of applause to Saketh Babu. Swami, ఆ స్వామి వచ్చినప్పటి నుంచి కెఫా కెఫా అంటున్నారు అనమాట. మొత్తానికి ఈరోజు చైల్డ్ ఆర్టిస్ట్ అవార్డ్ అయితే విన్ అయ్యారు Swami. Hearty congratulations to you.
అవార్డు అంత హైట్ లేదండి, అవార్డు వస్తుంది అప్పుడే. కంగ్రాచులేషన్స్.
విన్నర్స్ అండ్ నామినీస్ అందరినీ వీడియో బైట్స్ ఇవ్వాల్సిందిగా కోరుకున్నాము. జస్ట్ మనం ఎంట్రన్స్ లో ఉంటుంది. Right, Saket Babu, happy congratulations.
Okay, మరి అవార్డు వచ్చింది కదా, మాట్లాడతాం మరి. ఓకే, మాట్లాడు.
ఈ అవార్డు ఇచ్చిన అందరికీ thank you. ఇట్లాంటి అవకాశం ఇస్తే నేను మంచి మంచిగా చేస్తాను.
సూపర్.
ఎవరు నేర్పించారు మీకు ఇలాగ మాట్లాడమని? డాడీ స్వామియా? ఎవరు నేర్పించారు? నువ్వేనా? వండర్ఫుల్. సినిమాలు కూడా చెయ్యి, సరేనా? ఒకసారి పుష్ప డైలాగ్ చెప్తావా? పుష్ప.
ఓ సీతావాచారం, ఇది మధ్యలో పెట్టుకో. పోయేలోడు పోతానే ఉంటారు, వచ్చేడు వస్తానే ఉంటారు, కానీ నీ మాట రూప ఉండదు. ఒంటి మీద యూనిఫామ్ ఉంటుంది కానీ చేసేదాని పని ఉండదు. నీ దగ్గర సార్ మాత్రమే ఉంటది, మిగతావన్నీ పెరికేస్తా వస్తా.
బాబా బాబా బాబా, ఇంత టాలెంటెడ్ కిడ్స్ కూడా ఉన్నారా బయట? సో స్వామి
శరణమయ్యప్ప.
Wonderful wonderful, thank you so much Swami.
Hi అండి, నేను మీ కార్తికేయ. TFCC LIVE ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
This is Nikhil. T F C C ఛానల్ని ఎంకరేజ్ చేయండి, లైక్ చేయండి, subscribe.
Hello, this is heroine Alekhya Angel. T F C C live ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
టీఎఫ్సిసి ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ హీరోయిన్ మౌర్యాని. Thank you.
అందరికీ నమస్కారం, నేను మీ Geetha Madhuri. T F C C live like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్, అందరికీ నమస్కారం, నేను మీ Madhupriya. Please like, share, subscribe to T F C C live.
Please subscribe T F C
T F C C channel like చేయండి, షేర్ చేయండి.
టీఎఫ్సిసి ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Hi, please subscribe T F C C.
Hello, this is your All Sipligunj. Please do subscribe uh, T F C C Live channel. Thank you so much.
Please do subscribe to T F C C Live channel and uh, like, share and subscribe చేయండి.
హాయ్, నేను మీ Vijay Shankar. T F C C channel do subscribe, like చేయండి, షేర్ చేయండి. Thank you.
నమస్తే, నేను మీ కత్తి కార్తిక. టీఎఫ్సిసి ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అందరికీ నమస్కారం. I'm your favourite actress Ankita Maharana. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి T F C C live. Love you all.